ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా Pooja palitham రాశిఫలం ఛానల్లోకి స్వాగతం, సుస్వాగతం. ప్రతి మనిషికి రాశిఫలం, రాశి అనేది మానవ జీవితంలో ఒక ప్రత్యేకమైన పాత్రను పోషిస్తుంది. గ్రహాలు ఎలా ఉన్నా, రాశి చక్రాలు ఎలా ఉన్నా, మనుషులు ఎలా ఉన్నా, వారు చేసే పాపపుణ్యాలు మంచి చెడులను బట్టి కొన్ని కొన్ని జాతక ఫలితాలు అనేవి మారుతూ ఉన్నాయి. వారు ఒక రాశి నుంచి మరొక రాశికి చంద్రభాగము సూర్యభాగము మారే సమయాల్లో వారికి కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు దక్కబోతున్నాయి. అందులో ఏ రాశికైనా ఏ రాశి వారికైనా వారు ఉండే విధానం బట్టి, వాళ్ళు చేసే పనిని బట్టి, వాళ్ళు వెళ్ళే దారిని బట్టి మనకి కొన్ని అద్భుతాలు, కొన్ని ప్రత్యేకమైన మార్గాలు జరుగుతున్నాయి. అందులో ఈ ఏప్రిల్ నెలలో రవిస్థానం కొన్ని రాసుల మీదుగా వెళ్ళటం వలన ఆ రాశి వారికి అద్భుతమైన ఫలితాలు దక్కటం జరుగుతుంది. అందులో ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క ఫలితం ఉంది. ఆ రాశి వారికి ఈ నెల 16వ తారీఖు నుంచి, ఏప్రిల్ నెల 16 నుంచి కొన్ని అద్భుతమైన ఫలితాలు జరుగుతున్నాయి. వాటి గురించి మనం ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి రవిస్థానం మారబోతుంది. ఆల్రెడీ మారిన రవిస్థానం నుంచి ప్రత్యేకంగా కొన్ని కుటుంబానికి సంబంధించిన సంక్షేమాలు, అంటే వాళ్ళ బాగోగులు అనేది చూసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందులో వివిధ చింతలు, అవసరాలు, సంచార వ్యాపార భాగాలు, కొన్ని ప్రత్యేకమైన మార్గాలు అనేవి కొద్దిగా జరుగుతున్నాయి. అనవసరమైన వ్యాపారాల్లో కానీ, అనవసరమైన పనుల్లో కానీ వీళ్ళు దేంట్లో కూడా తలదూర్చకూడదు. అలా తలదూర్చినట్టుగైతే వీరికి చాలా నష్టాలు ఉన్నాయి. పైగా వ్యాపారం చేసేవారికి ఈ ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి చాలా మంచిగా జరగబోతుంది. 18వ తారీఖు నుంచి వీరికి అత్యంత ధనలాభం అనేది రాబోతుంది. ఈ మేషరాశి వారికి ఎంతో సకుటుంబంగా ఏ పనులు చేసినా అనుకూలంగా జరుగుతాయి. వీరికి యొక్క అదృష్ట సంఖ్య 8. వీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ పని చేసినా, ఎటు వెళ్ళినా, ఎటు వెళ్ళాలనుకున్నా ప్రత్యేకంగా 10 మందికి చెప్పుకోకుండా అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉంటే చాలా మంచిది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి స్నేహితుల వల్ల ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఎవరిని నమ్మరాదు. స్థలం మార్పిడి తిరగటం వల్ల వీరికి కొన్ని అదృష్టమైన పనులు జరగబోతున్నాయి. వీరికి అదృష్ట సంఖ్య 3.
ఒక స్థాన బలాలు అమ్మడం కానీ, ఇల్లులు, గృహాలు, స్థలాలు కొనడం కానీ, తద్వారా వీరికి ఒక మంచి అవకాశాలు అనేవి జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ వృషభ రాశి వారికి ఎక్కువగా కోపం ఎక్కువగా వస్తుంది. వీరికి చిన్న చిన్న ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కొద్దిగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు ఎవరిని నమ్మరు. ఎవరిని నమ్మితే వారిని ఎక్కువగా అభిమానిస్తుంటారు. కానీ సామాన్యంగా ఏ పని చేయరు. మొదలు పెడితే ఆ పని ఆపరు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఎక్కువగా స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఎక్కువగా ఆరోగ్యపరంగా సమస్యలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇందులో స్త్రీలకి కొంచెము ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాల్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. వ్యాపారానికి సంబంధించిన వాటిల్లో చాలా అభివృద్ధి సాధిస్తారు, పురోగతికి వెళ్తారు. లక్షల లక్షలు, కోట్లు కోట్లు సాధించుకునే అవకాశాలు కనపడుతున్నాయి. ఈ మిథున రాశి వారికి ఏదైనా కానీ పట్టువదలని విక్రమార్కులు లాంటి వాళ్ళు వీరు. ఒక పని అనుకుంటే ఆ పని అయ్యేదాకా మనసు అనేది ఉండదు. దానివల్ల వీరికి ఎంత ముందుకు వెళ్ళినా కానీ చిన్న చిన్న ప్రభావాలు, చిన్న చిన్న సమస్యలు అయితే కొన్ని వస్తున్నాయి. వీరికి అదృష్ట సంఖ్య వచ్చేసరికి 5. వీరు చేసే ప్రతి పని కూడా అనుకూలంగానే ఉంటుంది. ఈ ఏప్రిల్ నెల 20వ తారీఖు కాడి నుంచి వీరికి కొత్త పరిచయాలు ఏర్పడబోతున్నాయి. దానివల్ల వీళ్ళకి అదృష్టం కలిసి రాబోతుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఏది మొదలుపెట్టినా ఈ సంవత్సరంలో అదృష్టంగా ఉంటుంది. శుభకార్యాలు అంటే మ్యారేజ్ జరిగిన వాళ్ళు కానీ, జరగబోయే వారు కానీ కొత్త నూతనమైన అవకాశాలు జరగబోతున్నాయి. మ్యారేజీ అవ్వని వారికైతే మ్యారేజ్ జరుగుతుంది. మ్యారేజ్ అయిన వారికైతే సంతానంలో అభివృద్ధి జరుగుతుంది. ఇలా వీరికి ఎక్కువగా వ్యాధులు సంబంధించినవి చాలా తక్కువగా ఉన్నాయి. అందులో కాకపోతే కొంచెం సుఖవ్యాధులు చాలా ఎక్కువగా ఉన్నాయి. వివాదములో తలదూర్చకండి, కలత చెందకండి. ఏ పని చేసినా మీరు విజయం సాధిస్తుంది. కోర్టు సంబంధించిన సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి కూడా ఈ సంవత్సరంలో కొంచెం తప్పిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల వీరికి చాలా అదృష్టంగా ఉంటుంది. వీరికి వచ్చేపాటికి అదృష్ట సంఖ్య 9 నడుస్తుంది. వీరికి గ్రహాలన్నీ కొన్ని అనుకూలంగా ఉన్నాయి, కొన్ని తక్కువగా ఉన్నాయి, కొన్ని ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల వీరికి ఏదైనా మధ్యస్థానంగా నడుస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఏదైనా కానీ సింహంలా జీవించాలని అనుకుంటారు. ఉద్యోగ రంగాల్లో కానీ, చేసే బతుకుదెరువు పనులలో కానీ వీరు ఒక మంచి పురోగతిని సాధించాలని అనుకుంటారు. వీరికి ఈ ఏప్రిల్ నెలలో దూర ప్రయాణాలు కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి. దూర ప్రాంతాలు ఎక్కువగా తిరిగి వస్తుంటారు. చిన్న చిన్న పనులకు కూడా ఎక్కువగా కష్టపడుతుంటారు. అయినా కానీ చిన్న పనికి వెళ్తే పెద్ద పని ఎదురవుతున్నట్టుగా వీరికి ఏ పని చేసినా కానీ అదృష్టం అనేది ఈసారి ఎక్కువగా కలిసి వస్తుంది. వీరికి లాభదాయకంగా నడవబోతుంది. ఎంతటి వారినైనా కానీ ఎదిరిస్తారు, ఎంతటి పనినైనా కానీ చేస్తారు, దేన్నైనా కానీ సకాలంలో పూర్తి చేసుకునేంత శక్తివంతులు. వీరికి అదృష్ట సంఖ్య 5గా నడుస్తుంది. ఈ అదృష్ట సంఖ్య వల్ల వీరికి మంచిగా నడుస్తుంది అన్నమాట.
తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఏదైనా కానీ తటస్థంగా ఉంటారు. ఇందులో వీరికి స్థిరాస్తి రావడం కానీ అమ్మడం కానీ ఎక్కువగా జరుగుతుంది. అలంకారాలు వస్తువులపై ఎక్కువ ఖర్చు చేస్తుంటారు. దానివల్ల వారికి ఖర్చులు ఎక్కువగా పెరుగుతుంటాయి. ఈ చంచలమైన మనసు కలిగిన వారు వీళ్ళు ప్రియమైన వారిని కలవడం, వారితో టైం ఎక్కువగా స్పెండ్ చేయడం, వారితో ఎక్కువగా అనుబంధంగా ఉండడం వీరికి ఎక్కువగా ఇష్టంగా ఉంటుంది. వీరికి అదృష్ట సంఖ్య 2గా నడుస్తుంది. అయితే ఈ కన్యారాశి వారికి ఏది తలపెట్టినా కానీ ఏది అనుకున్నా కానీ ఈ ఏప్రిల్ నెలలో చాలా అద్భుతమైన ఫలితాలు అయితే జరుగుతున్నాయి. కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. వీరికి లాభదాయకంగా ఉన్నా కానీ ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. దీనివల్ల వీరు ఖర్చులు తగ్గించుకోవాలి. అనుకున్న పనులు చేయాలనుకున్న వారు చాలా నిదానంగా చేస్తే చాలా మంచిది. తదుపరి తులారాశి. ఈ తులారాశి వారు తల్లిదండ్రులకి అత్యంత ప్రీతిపాత్రంగా ఉంటారు. వీరు తల్లిదండ్రుల నుండి చాలా శుభాకాంక్షలు అందుకుంటారు. వీరికి చిన్న చిన్న ఆరోగ్య ప్రమాదాలు, వాహన ప్రమాదాలు కొద్దిగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య నష్టాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. దానివల్ల వీరు ఇటు వాహన విషయాల్లో కానీ ఆరోగ్య విషయాల్లో కానీ చాలా జాగ్రత్త వహిస్తే వీరికి చాలా చాలా మంచిది. వీరికి అదృష్ట సంఖ్య 7గా 7 ఉంది. దీనివల్ల వీరికి ఎటు వెళ్ళినా కానీ సమతుల్యంగా నడుస్తుంది. వీరికి కూడా ఈ యొక్క తులారాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఏప్రిల్ నెలలో. ఇది తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి పనులు చాలా తొందరగా వస్తాయి. కానీ ఆ పనులలో చాలా వైఫల్యంగా చెందుతారు. రైతులకైతే కొన్ని నష్టాలు జరుగుతున్నాయి. స్థిరాస్తులు అమ్మకాల్లో కానీ, చేసే పనులలో కానీ, డబ్బులో కానీ చాలా నష్టాలు ఎదుర్కొంటారు. వీళ్ళకి సహాయం చేసేవారు కానీ, సహాయం పొందేవారు కానీ అందరూ కూడా వీళ్ళకి వ్యతిరేకంగా నడుస్తారు. వీరిపై కొంతమంది శత్రువులు కూడా దాడి చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వీరికి వెళ్ళి శివ పూజ కానీ, తిరుపతి వెంకటేశ్వర స్వామి పూజ కానీ చేసుకుంటే చాలా అదృష్టంగా నడుస్తుంది. ఈ యొక్క రాశి వారికి చాలా మంచిగా ఉంటుంది. వీరికి అదృష్ట సంఖ్య వచ్చేపాటికి 7గా నడుస్తుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అధికారుల నుంచి ప్రత్యేకమైన గుర్తింపు, అధికారుల వద్ద నుంచి ప్రశంసలు వీరికి చాలా అద్భుతంగా వస్తాయి. ఈ రాశి వారికి ఆభరణాలపై కొనుగోలుపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు తక్కువగా ఉన్న వస్తువులు కొనుక్కోవాలని ఎక్కువగా ఆకర్షిస్తుంటారు. దానివలన వీరికి ఆర్థిక పరిస్థితులు ఎంత తక్కువగా ఉన్నా వీళ్ళకి అభివృద్ధి అనేది కొంచెం ఎక్కువగానే జరుగుతుంది. అధిక చలనము, రుణ విముక్తి అనేది వీరికి ఎక్కువగా కలుగుతుంది. రుణాలు రావు, అవవు, జరగవు అనుకున్నవి కూడా ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి మంచిగా జరిగే అవకాశాలు కొంచెం అయితే కనిపిస్తున్నాయి. అలాగే ధనుసు రాశి వారికి అదృష్ట సంఖ్య 1. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి కొన్ని ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక నష్టాలు ఈ ఏప్రిల్ నెలలో కొన్ని జరుగుతున్నాయి. వీరికి లాభం తక్కువగా ఉంది, నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వీరు దుష్టులకు దూరంగా ఉండాలి. వీరికి ఎవరైనా సమస్య కలిగించే వాళ్ళు ఎవరైనా మనకు వస్తున్నారని తెలిసినప్పుడు వాళ్ళకి చాలా దూరంగా ఉండాలి. బంధుమిత్రులతో సహవాసం అనేది అంత మంచిదైతే కాదు. వీరికి ఈ మకర రాశి వారికి చూస్తే ఈ ఏప్రిల్ నెలలో చాలా నష్టాలు ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. తద్వారా మకర రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు పరంగా, ఆరోగ్యపరంగా, వెళ్ళే వాహనాల్లో, చేసే పనులలో, వచ్చే వాళ్ళల్లో, వెళ్ళే వాళ్ళల్లో, ప్రతి ఒక్కళ్ళలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. అయినా కానీ ఈ యొక్క మకర రాశి వారికి కొన్ని కొన్ని వీళ్ళ యొక్క మనస్తత్వాన్ని బట్టి వీరికి ఈ సంవత్సరంలో ఈ నెలలో కొన్ని అదృష్టమైన పనులను కొన్ని కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య 7. కుంభరాశి వారికి తదుపరి కుంభరాశి. ఈ కుంభరాశి వారికి పనిలో విజయం జరుగుతుంది. వ్యాపారంలో, ఉద్యోగాల్లో ప్రత్యేకమైన గుర్తింపు అయితే ఈ కుంభరాశి వారికి అయితే వస్తుంది. వీరు కొంచెం నిండుకుండలాగా ఉంటారు. కుటుంబంలో ఆగ్రహంగా ఉండరాదు. ప్రేమ ఆప్యాయాలతో ఉండడం వల్ల కుటుంబంలో వీరికి ఎంతో అభివృద్ధి జరుగుతుంది. భార్యని ఏడిపించరాదు. భార్యని ఏడిపించడం వల్ల వీరికి అనారోగ్య సమస్యలు ఎక్కువగా వచ్చే అవకాశాలు జరుగుతున్నాయి. దానివల్ల వీరికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి అదృష్ట సంఖ్య వచ్చేపాటికి 4 జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి స్నేహితులతో సహాయం అందుతుంది. చిన్న చిన్న పనుల్లో కూడా విజయం సాధిస్తారు. వీరికి సంతానం, పెళ్ళి అన్ని వాటిల్లో వీరికి ప్రత్యేకమైన అవకాశాలు జరుగుతున్నాయి. ఈ రాశి వారికి చాలా అదృష్టంగా ఉండబోతుంది. వీరికి అదృష్ట సంఖ్య 3. ఈ రాశి వారికి చాలా అదృష్టంగా ఉంటుంది.